ప్రధాని మోదీకి వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ లేఖ కల్తీ నెయ్యిని వాడేనే లేదు ఇక అపచారానికి తావిక్కడ తిరుమల శ్రీవారి లడ్డు తయారీపై సీఎం చంద్రబాబు నిరాధార ఆరోపణలు ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు విశ్వాసాలను దెబ్బతీశారు కోట్లాది మంది భక్తులు మదిలో అనుమాన బీజాలు నాటుతున్నారు ఇలా చేయడం దుర్మార్గమని అన్యాయమని చంద్రబాబును మందలించడం మందలించండి ఆలయ పవిత్రను దెబ్బతీయొద్దని గట్టిగా చివాట్లు పెట్టండి టీటీడీ ఔనత్యాన్ని దెబ్బతీస తీసేలా నిసిగ్గుగా వ్యవహరించడం తగదని బుద్ధి చెప్పండి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం పిల్లలకు ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రీఇంబర్స్మెంట్ పూర్తి ఫీజు రీఇంబర్స్మెంట్ గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో అందేది ఈరోజు తొమ్మిది నెలలు మూడు క్వార్టర్స్ అయిపోయినాయి ఇంతవరకు విద్యా దీవెన లేదు వసతి దీవెన లేదు పిల్లలు ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో పిల్లలు ఈరోజు కాలేజీ లేకి సర్టిఫికెట్ల కోసం కాలేజీ యాజమాన్యాలు పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్న కార్యక్రమం జరుగుతూ ఉంది బడులన్నీ పూర్తిగా నిర్వీర్యమైపోయాయి గోరుముద్ద గాలికి ఎగిరిపోయింది ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కాయి టోఫులు తీసేశారు సిబిఎస్ఈ కూడా అదే బాటలో తీసేసే కార్యక్రమం జరుగుతూ ఉంది వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి ఆరోగ్యశ్రీ బిల్స్ దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల పైచీలకు పెండింగ్ మామూలుగా జనవరిలో బిల్స్ ఫిబ్రవరిలో ప్రాసెస్ చేసి మార్చ్లో మామూలుగా ఇస్తారు మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది అంతే ఒక్క బిల్లు పాస్ కాల దాదాపుగా రెండు వేల పైచిలకు కోట్లు ఆరోగ్యశ్రీ బిల్స్ పెండింగ్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం సేవలు అందించే కార్యక్రమంలో వెనకడుగు వేస్తూ ఉన్న పరిస్థితులు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ సిబ్బందికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు జీతాలు లేవు ఆరోగ్య ఆశరా గురించి పట్టించుకునే నాతుడు లేడు గవర్నమెంట్ రంగంలో కడతా ఉన్న మెడికల్ కాలేజీలను స్కాములు చేస్తూ స్కాముల కోసం కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు పడతా ఉన్నాయి తిరోగమనం వ్యవసాయం అయితే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతు పూర్తిగా రోడ్డున పడ్డాడు రైతులకు అందాల్సిన పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇంతవరకు రూపాయిల అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తా ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు